హలో అండి, welcome back to our channel SreeluKancharla. ఇది మంగళగిరి పట్టు శారీ అండి. మంగళగిరి పట్టు శారీకి స్కాలప్ చేయమని చెప్పి ఒక కస్టమర్ అయితే ఇచ్చారండి. అయితే స్కాలప్ ఎలాగో వచ్చింది కదా, మన స్టూడెంట్కి నేర్పిద్దామని చెప్పేసి స్కాలప్ బార్డర్ క్లాత్ అయితే ఎక్స్ట్రా ప్యాచ్ చేసిన తర్వాత ఎలా చేయాలి, ఎలా జాయింట్ చేయాలి, బ్లౌజ్ పీస్ కొంచెం ఎగుడు దిగుడైనా సెట్ అవుతుంది కానీ స్కాలప్ బార్డర్కి మనం బార్డర్ ఎక్స్ట్రా జాయింట్ వేసిన తర్వాత అది సమానంగా రావాలి, ఎలా పెట్టుకోవాలని అయితే మొత్తం ఎక్స్ప్లెయిన్ అయితే చేశానండి. తనకి ఎక్స్ప్లెయిన్ చేశాక స్కాలప్ బార్డర్ స్టార్ట్ చేశాము. స్టార్ట్ చేసి నేను కస్టమర్కి అయితే మళ్ళీ దాన్ని వీడియోని ఫార్వర్డ్ చేశాను. ఇలా కాకుండా కొంచెం స్కాలప్లో కొంచెం మార్పు కావాలి నాకు, కానీ ఒక చిన్న పైన ఒక ఫ్లవర్ ఇస్తే బాగుంటుందేమో అని కస్టమర్ అయితే నాకు సజెషన్ చేశారు. ఓకే బాగుంది కదా, ఇప్పుడు మళ్ళీ స్కాలప్ బార్డర్ మళ్ళీ కొనడం ఎందుకు, ఆ ఫ్లవర్ మన దగ్గర అడ్జస్ట్ చేయొచ్చు కదా, తనకి నేర్పించినట్టు ఉంటుంది, మనం అలా ట్రై చేసినట్టు ఉంటుంది అని చెప్పేసి నేనేం చేశానంటే ఆ బార్డర్ని ట్రై చేశానండి. తనైతే ముందు స్కాలప్ సంబంధించిందంతా జాయిన్ చేయడము, స్కాలప్ అయితే పెట్టడం అయితే ట్రై చేస్తుందని స్క్రీన్లో అయితే మొత్తం సెట్ చేసింది. శారీకి అయితే స్కాలప్ బార్డర్ స్టార్ట్ అయింది. అది వెళ్ళే ముందు తనకి ఇంటికి వెళ్ళే ముందు నేనైతే చేపించాను. అది తను పెట్టేసేసి స్కాలప్ పెట్టేసేసి ఇంటికైతే వెళ్ళిపోయింది. తర్వాత మరునాడు ఆ స్కాలప్ బార్డర్కి పైన బంచ్ ఎలా వేయాలో తనకైతే చూపించానండి. చాలా సక్సెస్గా పూర్తి చేసుకుంది స్కాలప్. మళ్ళీ ఇంకొక రోజు స్కాలప్ని ఎలా కట్ చేయాలో కూడా తనకి నేర్పిస్తూ మళ్ళీ ఇంకొక వీడియో అయితే తీస్తానండి. వెళ్ళిపోయింది, తను వెళ్ళిపోయే టైం అయింది, వెళ్ళిపోయింది. ఇది ఇలా స్కాలప్ అయితే చేశాను. ఫస్ట్ మంగళగిరి పింక్ శారీ మీద బ్లాక్ కలర్ థ్రెడ్ వర్క్ అయితే వేయండి, నేను బ్లాక్ కలర్ బ్లౌజ్ అయితే కుట్టించుకుంటాను అని చెప్పేసి తనైతే అన్నారండి. ఇలా అయితే నేను బ్లాక్ కలర్తో స్కాలప్ అయితే చేశానండి. తను చెప్పిన బ్లౌజ్ మోడల్ ఏంటి అంటే వర్క్ మోడల్ ఏంటి, స్కాలప్లో ఏ వర్క్ మోడల్ ఏంటో మీకు ఒకసారి పెడతానండి, చూద్దురు కానీ మీరు కూడా. సెకండ్ డే తను వచ్చిన సెకండ్ డే మళ్ళీ స్కాలప్ బార్డర్కి ప్యాచ్ తనే, నిన్నేమో నేను దగ్గర నుండి పెట్టించాను, ఈరోజేమో తను సింగిల్గా ఓన్గా బార్డర్ అయితే ఫ్రేమ్ అయితే సెట్ చేసేసింది. సెట్ చేసి స్క్రీన్ మీద కూడా తనే ఓన్గా సెట్ చేసేసి స్కాలప్ బార్డర్ అయితే స్టార్ట్ చేసేసిందండి. స్క్రీన్ మీద సెట్ చేయడం ఒక విధానం అయితే అండి, జాయింట్ కలపటం చాలా కావాలండి. జాయింట్ కలపటం మెయిన్ ఇంపార్టెంట్ అండి. జాయింట్ దగ్గర ఎక్కడ ఎగుడు దిగుడు రాకూడదు, అది కలపటం కూడా నేర్పించానండి. జాయింట్ తను పర్ఫెక్ట్గా కలిపేసేసింది. జాయింట్ జాయింట్ కలిపినాక వర్క్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. కింద కట్ వర్క్ అయితే అయిపోయింది. పైన బంచ్ ఎలా వెయ్యాలి, కస్టమర్ ఈ విధంగా అయితే డబుల్ స్కాలప్ బంచు, కానీ మనం సింగిల్ స్కాలప్ బంచ్ అయితే వేసామండి. ఇప్పుడు బంచ్ ఎలా సెట్ చేసాం, ఈ పైన నొక్కులు నొక్కులకి ఫ్లవర్ వచ్చి కూర్చోవాలి. ఎలా కూర్చోవాలి అనేసి చిన్న బూటి సెలెక్ట్ చేసుకొని మళ్ళీ ఆ బూటీకి బూటీకి గ్యాప్ అంటే పైన వెళ్ళి కూర్చోవాలి. ఎంత గ్యాప్ ఇస్తే పైన వెళ్ళి కూర్చుంటుందని తన కష్టం తనకైతే నేర్పించానండి. నేర్పించినాక వర్క్ అయితే స్టార్ట్ చేస్తానికి గ్యాప్ మొత్తం చూపించాను. టూలోకి వెళ్ళి మనము ఫ్లవర్ సెలెక్ట్ చేసుకొని, గ్యాప్ సెలెక్షన్ చేసుకొని, థ్రెడ్ కలర్ మార్చేసుకొని ఫోర్లోకి వెళ్ళి వర్క్ అయితే స్టార్ట్ చేశానండి. ఇప్పుడు చూడండి గ్యాప్ ఎంత పర్ఫెక్ట్గా కూర్చుందో, బంచు బంచుకి కట్టు కట్టుకి గ్యాప్లో భలే కూర్చుంది. అది ఎలా కూర్చోవాలి కూడా తనకి పర్ఫెక్ట్గా నేర్పించానండి. అలా ఉండాలి వర్క్. ఇప్పుడు ఈ స్కాలప్ మళ్ళీ కొనకుండా ఉన్న దాంట్లోనే ఎలా చేయాలి అనేది కూడా తనకి నేర్పించానండి. కొనొచ్చు, మనకు దొరుకుద్ది, మనం కొనుక్కోవచ్చు, కానీ ఇలా కూడా మనం ట్రై చేయొచ్చు డిఫరెంట్గా. ఇటు తనకి నేర్పించినట్టు ఉంటుంది, ఇలా కూడా చేయొచ్చమ్మా చెప్పినట్టు ఉంటుంది. ఇదేనండి ఈరోజు క్లాస్ అయితే ఇలా జరిగింది. మళ్ళీ నెక్స్ట్ క్లాస్లో కలుసుకుందాము. నెక్స్ట్ క్లాస్లో ఏం నేర్పించానో తెలుసుకుందాము. ఓకేనా? ఈ వీడియో ఎలా ఉందో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి శ్రీలు కంచర్ల యూట్యూబ్ ఛానల్ని. చూడండి ఎలా ఉంది స్కాలప్, బాగుందా? మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను నేను. నెక్స్ట్ వీడియోలో స్కాలప్ని ఎలా కట్ చేయాలని తనకు నేర్పించబోతున్నానండి. ఆ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.